అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈ సంధ్యాకాలంలో విడవలసిన 5 కర్మల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమేమి విడవాలి, సంధ్యాకాలంలో ఏమేమి చేయకూడదు అనేది శ్లోక రూపంలో తెలుసుకుందాం. సంధ్యాకాలే తు సంప్రాప్తే పంచకర్మాణి వర్జయేత్ భోజనం సంగమో నిద్ర స్వాధ్యాయో దానమేవ చ. ఇది ఈ శ్లోకం ఆధారంగా ఈ పంచకర్మలను విడవాలి అని చెబుతుంది. దీనికి అర్థం ఏంటో చూద్దాం. ఇంతకుముందు మనం చూసిన శ్లోకానికి సంధ్యాకాలంలో ఏమేమి వదిలేయాలి, విడవలసినవి ఏంటి అని తెలుసుకున్నాం. 5 ఏమిటి చూడండి ఇక్కడ. భోజనము, భోజనం చేయకూడదు సాయంత్రం అటు ఇటు కాని టైంలో, సంధ్యా సమయంలో చేయకూడదు. సంగమము, భార్యాభర్తలు కలిసి ఉండకూడదు. నిద్రపోకూడదు. స్వాధ్యాయం, వేద పఠనం చేయకూడదు. దానం చేయకూడదు. ఈ 5 కర్మలను మనం చేసినట్టయితే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూద్దాం. 5 కర్మలు విడిచేయాలి, అసలు చేయకూడదు అంతే. ఇంకా అంతేగాని చేసినట్లయితే కూడా కొంతమంది చేస్తే ఏమవుతుంది అని అంటారు. దానికి కూడా ఒక శ్లోక రూపంలో చెప్తారు. భోజని అంటే ఈ సంధ్యాకాలంలో ఈ 5 కర్మలు పంచకర్మలు చేసినట్లయితే ఏ విధమైన ఫలితం వస్తుంది అనేది ఈ శ్లోకం రూపంలో చెప్తారు. భోజని వ్యాధి సంభూతి సంగమే క్రూరపుత్రవాన్ నిద్రాయాం నష్ట సౌభాగ్యం స్వాధ్యాయే మరణం ధ్రువం దానమేవ వృథా దానం పంచకర్మాణి వర్జయేత్. ఇవి ఈ 5 కర్మలు చేసిన దానివల్ల ఈ ఫలితం వస్తుంది, అందువల్ల వీటిని వదిలేయండి అని అన్నారు. ఏమేం ఫలితాలు కొంచెం శ్లోకంలో ఇప్పుడు మనం తెలుసుకుందాం, దాన్ని వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ భోజనం చేసిన ఎప్పుడు సంధ్యాకాలంలో పంచకర్మలన్నా 5 కర్మలు చేస్తే ఏమేమి ఫలితం వస్తుందనేది చూద్దాం. ఇప్పుడు చేయకూడదు అన్నారు, చేస్తే ఏంటి? భోజనం చేసిన వ్యాధి సంభవించును. అంటే సాయంత్రం సంధ్యాకాలంలో కనుక భోజనం చేసినట్టయితే వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. సంఘం వలన దుర్మార్గులకు పుత్రులు జన్మింతురు. అంటే సంఘానికి పనికి రాకుండా సంఘ విద్రోహ శక్తుల్లాగా దుర్మార్గుల్లాగా తయారయ్యే లాంటి పుత్రులు జన్మిస్తారు ఆ టైంలోనైతే.
నిద్రపోతున్నట్లయితే సౌభాగ్యం నశించును. ఈ సౌభాగ్యం లేకుండా పోతుందన్నమాట. అందువల్ల నిద్ర పోకూడదు ఆ టైంలో. స్వాధ్యాయం అంటే వేదమును పఠించినట్లయితే మరణం కలుగును. వేదం కూడా పఠించకూడదు ఆ టైంలో. దానము వ్యర్థమగును. దానం చేసినట్టయితే దానికి ఫలితం 0 ఈ టైంలో అది. అందువల్ల ఈ 5 కూడా సంధ్యాకాలంలో వదిలేసినట్లయితే మంచిది. అందువల్ల ఈ ఫలితాలు తెలుసుకున్నారు, అసలు ఏమేమి ఇబ్బంది వస్తుందో తెలుసుకున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ 5 కర్మల్ని వదిలేయాలి. ఎప్పుడు? సంధ్యాకాలంలో వదిలేసినట్లయితే మనకు ఈ వీటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మంచి సంతానం కలగాలనుకోవాలి కానీ ఇట్లా దుర్మార్గులైన పుత్రులు కావాలని అనుకోకూడదు. అందువల్ల మంచి సంతానం కలగాలంటే ఈ టైంలో సంగమం చేయకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు, వేదం పఠించకూడదు, దానం చేయకూడదు, భోజనం చేయకూడదు. ఈ 5టిని వదిలేయాలి. వీటిని పంచకర్మలు అంటారు. వాటి యొక్క ఫలితం మనకి ఈ విధంగా వస్తుంది చేసినట్లయితే. అది ఇది అందరూ తెలుసుకొని ఇవన్నీ పాటించాలని, అందరికీ బాగుండాలనే ఉద్దేశంతో ఈ వీడియోను తీయటం జరిగింది. Thank you one and all for watching this video.
Me.